V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇప్పుడు ఆహారం తినే పద్ధతిని బట్టి కూడా ఆహారం అది అమృతంగా మారటం, విషంగా మారటం ఉంటుందంటారా?
చెప్పు. ఇప్పుడు ఇదే ఇది చాలామంది మనం కొన్ని కొన్ని మాటలు వింటాం, వాడు ఎంగిల్ చేత్తో కాకి కూడా ముద్ద వేస వేస అని అంటూ ఉంటాం.
వేయడు అని
కొంతమంది మరి వాళ్ళు ఎందుకు తింటారు లేదు, పక్కన కూర్చున్న వ్యక్తికి వికారం రావడం కోసమేమో కానివ్వండి, ఇలా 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 బా అది చూస్తేనే మహారోత పుడుతుంది.
అవును, కొంతమంది సౌండ్ చేస్తూ తింటారు.
ఇలా నాలుగు వేలు లోపల అంతే ఎంత వికారం పుడుతుందంటే, మనం భోజనం చేసేటప్పుడు చివరిలో ఆ పెరుగన్నం అలా పిండి ఒక ముద్ద పక్కన పెట్టాలమ్మా.
ఎందుకనండి?
ఆ ముద్ద పక్కన పెట్టి మనం భోజనం అయిపోయిన తర్వాత మీరు కాస్త ఈసారి మీరు మామూలుగా బయట వీడియోస్ ఎక్కడికి వెళ్తున్నప్పుడు కాస్త అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెరట్లు చూడండి, మందార చెట్లు ఉన్నప్పుడు ఆ చెట్ల కింద చిన్న చిన్న చీమలు బాగా ఎక్కువ వస్తాయి.
ఓకే.
వాళ్ళు తిన్న భోజనం చేసిన తర్వాత ఆ చేతిని ఎక్కడికి వచ్చి విదులుస్తారు అన్నమాట. ఇట్లా కిగ్గుస్విదాసీత్ పూర్వచిత్తి కిగ్గుస్విదాసీత్ బృహద్వయ కిగ్గుస్విదాసీత్ పిషంగిల కిగ్గుస్విదాసీత్ పిలిపిల అంటే ఈ పిపీలికాలు, ఈగలు, చీమలు, ఈ పిపీలికాలు ఇవన్నీ వీళ్ళు తిన తినగా మిగిలిన పదార్థం అలా విధులు చేసేసి అక్కడ చీకటికోవడం వలన ఆ పదార్థం తిని వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకుంటే ఆ జీవులు ఆ ముద్ద అన్నం పక్కన పెడతాం కదా, అగ్నిదగ్ధేభ్య అనగ్నిదగ్ధేభ్య అని చెప్పి మన పూర్వీకులు ఎవరో ఎక్కడో తెలియని వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటుంటారు. ఆ ముద్ద పిండేసి అక్కడ పెట్టినప్పుడు ఆ విస్తరాకు తీసుకెళ్ళి అక్కడ పడేసినప్పుడు ఆ కాకులు అవి వచ్చి ఆ పదార్థం తిని దీవిస్తాయమ్మా. దానికోసం చేయాలి.
ఇప్పుడు మొదటి ముద్ద కూడా పక్కన పెట్టాలంటారు కదా, అది ఎందుకోసం
అది వేరు మళ్ళీ, అది జీవపిత్రులు చేయకూడదు ఆ పని,
అంటే పెద్దవాళ్ళు బ్రతికున్న వాళ్ళు
తల్లి తండ్రి ఉన్న వాళ్ళు చేయకూడదు ఆ పని. తల్లి తండ్రి లేని వాళ్ళు మొట్టమొదటి ముద్ద పప్పు నెయ్యి కలిపి కాకి పెట్టేవారు, నిత్యము పెట్టాలి.
అంటే ఇద్దరు ఒకరుండి ఒకరు లేనప్పుడు కూడా చేయకూడదా?
తండ్రి ఉన్నాడు తల్లి లేదంటే పనికిరాదు,
తల్లి ఉండి తండ్రి లేకపోతే చేయొచ్చు, ఆడవారైనా మగవారైనా.
పెట్టి తీరాల్సింది. అంటే దా పెట్టాల్సింది. ఆడవాళ్ళకి అవసరం లేదు, మగవాళ్ళే పెట్టి కాకపోతే ఏం చేస్తుంటే ఆడవాళ్ళకి ఇచ్చి పైన పెట్టమంటారు అంతే.
ఓకే ఓకే
ఇవి కొన్ని ప్రణాళికలు ఉంటాయి ప్రధానికి, వాటిని మనం చెయ్యం కదమ్మా. ఆ చెయ్యకపోవటం వల్లనే ఇవాళ మన దగ్గర ఆహార పదార్థాలు ఎక్కువ ఉన్నా సమయానుగుణంగా మన కడుపు నిండలేకపోతుందంటే
నిండలేకపోతుంది, తిన్నా తిన్న తర్వాత రకరకాల ఇబ్బందులు.
ఇవే కారణాలు. నువ్వు తినే విధానాన్ని అనుసరించి అది నీకు అరగాల అరగక్కర్లేదు, అరుగుతుందా అరగదా ప్రతిదీ. అన్న సూక్తం త్రిసుపర్ణం లేదా అన్నపూర్ణ సదాపూర్ణ అనేటువంటి స్మరించుకొని ప్రతిరోజు ముద్ద తీసుకోవాలి.
ఇంకొక విషయం అండి, నాకు ఇప్పుడు మీరే గుర్తొచ్చారు. ఆ ఇంతకు ముందర ఒకసారి ఆహారం అనే కాదు, మంచినీళ్ళు కూడా మీకు వాటర్ ఇస్తే నించున్నోళ్ళు నించున్నట్టుగా తాగకుండా కొంచెం బెండ్ అయ్యి తాగడం నేను చూసిన. అంటే ఎందుకు అట్లా తాగిర్రు అని అంటే మీరు నాకు ఒక సమాధానం చెప్పిర్రు. అది
ఏమీ లేదమ్మా, ఆహార పదార్థం పానీయ పదార్థం ఏదైనప్పటికీ కూడా నించొని భోజనం చేసినా నించొని మంచినీరు తాగినా గార్ధభ మూత్రం తాగినట్టే. గార్ధభం అంటే గాడిద
ఓకే
తాగినట్టు. కనుక మేము ఎక్కడైనా సరే ఇస్తే గబిక్కిన మోకాలైనా వంచి నడు తాగుతాం.
అంటే అది ఏదైనా శాస్త్రంలో ఉందా?
అయ్యో తాగకూడదమ్మా.
ఎందులో ఉందండి?
మీరు ధర్మసింధు నిర్ణయ సింధు అందరూ చూడండి, ప్రతి ఒక్కటి మనం సగం మంచినీళ్ళు తాగి పక్కన పెట్టి తర్వాత తాగడానికి కూడా పనికిరావు.
అవునా?
ప్రతిదీ శాస్త్ర ప్రమాణాలే.
మరి అలా
ఇవాళ తప్పేశాం మనం. ఇవాళ అంతగా మనం శాస్త్ర ప్రమాణాన్ని పాటించట్ల, కొంచెమైనా పాటించకపోతే జీవితాలు ఉండవు రేపు ఉదయం. దానికి కనీసం ఆహార నియమాలైనా చక్క శుభ్రతగా పాటించండి అని చెబుతుంటారు. ఇంకా మరి కొంతమందికి మనం చెప్పక్కర్లేదు, పెళ్ళిళ్ళు చూస్తూ ఉంటాము, బఫే అని చెప్పి వడ్డించేవాడు మహాపవిత్రం, మడిగట్టుకొని ఉంటాడు, కింద షూ వేసుకొని ఉంటాడు చక్కగా. తినేవాళ్ళు అంతకన్నా శుభ్రమైన వాళ్ళు అదే షూ వేసుకొని అదే చెప్పులు వేసుకొని వచ్చి ముష్టెత్తుకుంటూ. ఈ మాట లేదమ్మా. వివాహము అంటే పచ్చటి పందిరి కింద దంపతులు వివాహం చేసుకుని వచ్చిన వాళ్ళందరూ కడుపు నిండా భోజనం చేసి ఆ దంపతులను ఆశీర్వదించాలి. కడుపు నిండా భోజనం చేయటం అంటే ఏంటి? చక్కగా విస్తరాకులో కూర్చొని, కింద కూర్చోలేకపోవచ్చు, టేబుల్ మీద కూర్చొని వడ్డించేటువంటి వారు చక్కగా ఒక ప్రణాళికగా వడ్డించుకుంటూ ఉంటే అది తిని లేవటం. ఈ ఇది పట్టుకుంటూ వెళ్ళిపోతే ఎంతవరకు అది సమంజసం చెప్పండి అమ్మా.
అంటే పరిస్థితులకు తగ్గట్టుగా మారటం తప్పంటారా?
ఏది పరిస్థితులమ్మా? ఏది పరిస్థితులు
ఇంతకు ముందున్న పరిస్థితులు ఇప్పుడు లేవు కదా గురుగారు, ఏ విషయంలో తీసుకున్నా కూడా.
అంటే అంటే ఎవరు మారింది ఎవరండి? ఒక అసహ్యకరమైన మాట ఒకటి మాట్లాడతా, తప్పదు. అంటే పళ్ళు రాలగొట్టట్టు ఉంటేనే కొన్ని కొన్ని అర్థమవుతాయి. కాలం మారింది, కాలం మారింది, అప్పటి కాబట్టి ఇలా చేస్తున్నామన్నారు కదా. వివాహమైన తర్వాత దంపతులు ఇద్దరిని గదిలోకి పంపిస్తారు. ఆరు బయట అందరి మధ్యలో చేయమని చెప్పరుగా, కాలం మారింది కదా అని చెప్పి చేస్తారా? నేను అనకూడదు ఆ మాట. ఇలానే ఉంటాయమ్మా, అంటే దరిద్రంగానే ఉంటుంది.
అంతా దాన్ని అనుసరించిన దరిద్రంగానే ఉంటుంది. ఏది గుప్తంగా జరగాలో అది గుప్తంగానే ఉండాలి, ఏది బహిర్గతంగా ఉండాలో అది బహిర్గతంగా ఉండాలి. అది ఇటు మారినా ఇటు మారినా ప్రమాదమేగా. కాబట్టి అది గమనించుకోవాలి. మన అవసరానికి తగ్గట్టుగా మనం మార్చుకుంటున్నాం, కాలం మారలేదండి. మీ నాయన మీ నాయనమ్మ గారు చిన్నప్పుడు కావచ్చు, మీ పిల్లలు చిన్నప్పుడు చిన్నప్పుడు కావచ్చు, రా రేపు నా మనవళ్ళు వచ్చి వారికి మనవడు వచ్చినా సూర్యుడు తూర్పు ఉదయిస్తాడుగా. మరి వాళ్ళు ఎక్కడా మారట్లేదు కదండి. కానీ మనం మన అవసరాలకి తగ్గట్టుగా మన గొప్పతనం కోసం మనం కాదంటారా?
అంటే ఇంకొక చిన్న డౌట్, మళ్ళీ మీ కోపం వస్తుందేమో.
నాకు కోపం నాకు ఎప్పుడు కోపం రాదమ్మా. కోపం ఎప్పుడు కాకపోతే అవతల వ్యక్తికి గరిటె కాల్చి వాత పెట్టినట్టు చెబితే తప్పితే అర్థం కాదు అనుకుంటే అలా చెప్తా, లేదనుకోండి నార్మల్గా చెప్పేస్తా.
అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చేస్తున్న అధర్మమైన పనులు, పాపం పనులు, ఒక రకంగా ఇవి చేసేవన్నీ కూడా, ఇదంతా కూడా కలియుగం కాబట్టి కలి ప్రభావం వల్లే ఇలాంటివి జరుగుతాయి, మన చేతుల్లో ఏం లేదు అని చెప్పి చెప్తారు కదా, అదంతా.
చాలా మంచి మాట అమ్మా ఇది. కలి ప్రభావం కదా. మంటల్లో కూర్చుంటాడా? మంటల్లో కూర్చుంటాడా? ఐస్ గడ్డ మీద కూర్చుంటాడా? ఏ కలి ప్రభావంలో అవి కూడా ఒకటే కదా. అంటే మనకు నచ్చినవి మాత్రమే కలి ప్రభావమా? ఇక్కడ మనకు నచ్చినవి మాత్రమే మనం చేస్తున్నాం, దాన్ని ప్రశ్నిస్తే కలి ప్రభావం అంటున్నాం. మనకు నచ్చనివి కూడా చేసి కలి ప్రభావం అంటారా? కాబట్టి ఇక్కడ ఏంటంటే కేవలం మన అవసరానికి తగ్గట్టుగా మనం మార్చుకుంటూ ఎవరైనా అడిగితే దానికి ఒక సమాధానం వాళ్ళకి చెప్పి నిజమే కదా అని అనిపిస్తున్నాం మనం. నాలాంటి వాడైతే ఆ చేయి తీసుకెళ్ళి వేడి నీళ్ళలో పెట్టి కాలుతుండగా కలి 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 ప్రభావం అంట, ఊరుకుంటాడా? చెయ్యి, నువ్వు చేయటం వలన ఎదుటి మనిషికి హాని రాకుండా నువ్వు చేసుకో. నువ్వు ఒక్కడివి చేయటం వలన అది చూసి బాగుందని కొన్ని నలుగురు మొదలు పెడుతున్నారు. తాను చెడ్డకోతే వనమంతా చేర్చిందన్నారుగా. అంటే ఒకరి నాశనానికి ఒకటి కారణమవుతున్నాడుగా, అది నువ్వెందుకు అవుతావు అంట నేను. ఇంకోటి అవుతావు, ఇంకోటి ఎవడైతే అవుతాడు, నువ్వెందుకు అవ్వాలి? ఎవడికి వాడు అలా నేను ఎందుకు అవ్వాలనుకుంటే ఇలా ఉంటుందండి పరిస్థితి.
ఉండదు.
నేను చెప్పేటువంటి దాంట్లో కాస్త కఠినంగా కాఠిన్యమైన పదాలు, అనరాని మాటలు ఎందుకు మధ్య మధ్యలో మాట్లాడతానంటే నాకేదో కోపం, ద్వేషం అనుకుంటారు. ఎనిమిది రకాల శాస్త్రాలు చదివి సో నేను ఇంట్లో కూర్చుంటున్న దగ్గరకు వస్తున్న ఎవరికి చెప్పకపోయినా నష్టం లేదు. ఇక్కడికి వచ్చి మీరు అడిగినప్పుడైనా కనీసం ఇది ఇది నువ్వు అనుభవిస్తే బాగుపడతావు లేదా నాశనం అవుతావు, నీ ఇష్టం, నీ కర్మను నువ్వు బాగు చేసుకుంటావు లేదా అనేటువంటి విషయాన్ని చెప్పలేనప్పుడు నేను ఇక్కడ కూర్చోవడం దేనికి?
మీరు ఇలా చెయ్యండి అని నేను చెప్తున్నా కదా, చెప్పడం చేతకానప్పుడు నేను ఇక్కడ కూర్చొని చెప్పకూడదు.
అవును.
ఇక్కడ నేను కూర్చొని చెప్పాలి అంటే కష్టమైనా నీకు వినటానికి ఇబ్బందిగా అనిపించినా ఇది ఇదే అని చెప్పగలిగితే ఆయన నన్ను కనీసం కరుణించకపోయినా ఆగ్రహించుకుంటా ఉంటాడు.
వాస్తవాన్ని చెప్పాల్సింది
లేదనుకోండి ఆయన కొట్టేది ఎక్కడో పడతాం వెళ్ళి. అవి నేను పాటిస్తానమ్మా.
ఓకే.
అందుకనే ఆయనకి కాస్త ముక్కు మీద కోపం, ముక్కు మీద మంచిది శుభం.
కాస్త ఏం కాదండి, బాగానే.
ఆఫ్ కెమెరాలో చూస్తే అర్థమవుతుంది ఎలా ఉంటాను అంతే.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.